Holagunda మండల కేంద్రంలోని ఆదోని వెళ్లే రోడ్డుపై ఎస్డిపిఐ పార్టీ ఆధ్వర్యంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, రైతులు కలిసి ధర్నా చేపట్టారు. హొళగుంద నుండి ధనాపురం వరకు 27 కిలోమీటర్ల రహదారి దయనీయ స్థితిలో ఉందని, రోడ్డు అంతా గుంతలతో నిండిపోవడంతో వాహన రాకపోకలు తీవ్రంగా దెబ్బతిన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థులు, ఉద్యోగులు, గర్భిణీలు ప్రతిరోజు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారని వారు తెలిపారు. ఎస్డిపిఐ ఆంధ్ర రాష్ట్ర కార్యదర్శి మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం స్పందించి వెంటనే డబుల్ రోడ్డు నిర్మాణం చేపట్టాలని అన్నారు.
అస్సలాము అలైకుం. ఈరోజు మేము సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ తరఫున ఆదోని రోడ్కి రావడం జరిగింది. ఇక్కడ రావడానికి ముఖ్య ఉద్దేశము, మేము గ్రీవెన్స్లో అర్జీ ఇచ్చినాము రోడ్డు గురించి. అందులో భాగంగా నిన్న మాకు మా స్టేట్ సెక్రటరీ సుభాన్ గారికి అధికారులు, ఆర్ఎండ్బి అధికారుల నుంచి ఫోన్ కూడా రావడం జరిగింది. అలాగే నిన్న పేపర్లో కూడా మేము చూసినాము, దాదాపు హొళగుంద–ధనాపురం రోడ్డుకి 7 కోట్లతో మరమ్మతు చేయాలని పేపర్లో కూడా చూసినాము.
విద్యార్థులు మాట్లాడుతూ హెబ్బటం నుండి హోళగుంద కాలేజీకి చేరుకోవటానికి 20 నిమిషాల ప్రయాణం 45 నిమిషాలకు పెరిగిపోయింది. మా భవిష్యత్తు ప్రమాదంలో పడుతోంది అని ఆవేదన వ్యక్తం చేశారు.
సార్, Holagunda Hebbatam to 45 minutes పెడుతుంది సార్. 20 మినిట్స్లో పోయే రోడ్డు 45 మినిట్స్లో పెడుతుంది సార్. నిన్న పోయే లోపల 11 అయింది సార్ వెళ్ళేలోపు ఇంటికి సార్. సార్ నిన్న అంటే మొత్తం 1.5 జర్నీ ఉంది సార్ హొళగుంద టు హెబ్బటం సార్. రోడ్ వేయాలి సార్ పక్క. ఇది ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది సార్, ఇది రోడే రాలేదు సార్ అసలు. మేము ఎలా వెళ్ళొచ్చు సార్? పొద్దున వచ్చే లోపల మేము బస్సు మధ్యలో పంచర్ అవుతుంది సార్. మొన్న 100 ఇది 100 వాళ్ళ టు హెబ్బటం నడుచుకుంటూ వెళ్ళాం సార్. రోడ్ వేయాలని కోరుతున్నాం.
నా పేరు సిపోరి, నేను జూనియర్ కాలేజీలో చదువుతున్నాను. నిన్న రాత్రి 11:30 అయింది. ఇంట్లో వాళ్ళు కూడా తిట్టినారు, అయినా నేను పట్టించుకోలేదు. మా సారులు ఉన్నారని నేను ధైర్యంగా ఉన్నాను. ఈ రోడ్డు వేపిస్తారని.
ఆలూరు నియోజకవర్గ ఎస్డిపిఐ అధ్యక్షులు అబ్దుల్ హమీద్ మాట్లాడుతూ ధనాపురం నుండి హోళగుంద వరకు రహదారి నిర్మాణ పనులు వెంటనే ప్రారంభించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్డిపిఐ నాయకులు కె సలాం, అల్లా ప్రకాష్, అబ్దుల్ రెహమాన్, అస్లం, పార్టీ కార్యకర్తలు, విద్యార్థులు, స్థానికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సార్, మేము government junior college lecturers sir. మేము దాదాపుగా హొళగుంద గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో 10 సంవత్సరాల నుంచి ఈ రోడ్లో తిరుగుతున్నాం సార్. ఈ రోడ్డు గురించి ఆలోచించి ఈ రోడ్డుని సక్రమంగా చేయాలనేటువంటి సందర్భాలు ఎప్పుడు మేము విన్నవించుకున్నా ఆ రోడ్డు సక్రమంగా చేసినటువంటి దాఖలాలు లేవు సార్. మా కాలేజీ టైమింగ్స్కి మేము కాలేజీకి సక్రమంగా చేరుకోలేకపోతాం ఈ రోడ్డు సక్రమంగా లేకపోవడం వలన. దాంతోపాటు బస్సులు కూడా సరైన టైంకి రావు. కారణం అడిగితే రోడ్లు సదుపాయం సక్రమంగా లేదు కాబట్టి మేము బస్సులు టైమింగ్కి నడపలేకపోతున్నాము అని వాళ్ళు మాకు చెప్పడం జరుగుతుంది సార్. పైగా మాకు టైమింగ్స్ అడ్జస్ట్ కావడం లేదు కాలేజీకి ఉదయం రావడానికి. దాంతోపాటు ఈ రోడ్డు సక్రమంగా లేకపోవడం వలన ఈ గ్రామ ప్రజలు తర్వాత యాక్సిడెంట్లు జరగడం జరుగుతుంది సార్. యాక్సిడెంట్స్ అయ్యి వాళ్ళు తర్వాత గ్రామాల్లో ఉండేటువంటి రైతులు కూడా చాలా సందర్భాల్లో పొలాలకు వెళ్ళినప్పుడు పాము కాటుకు గురయ్యి, తర్వాత పెస్టిసైడ్స్ స్ప్రే చేసినప్పుడు మందు స్ప్రే వలన వాళ్ళు స్పృహ తప్పిపోయి సరైన టైంకి హాస్పిటల్కి చేరుకోలేకపోతున్నారు సార్. విద్యార్థులు కూడా అమ్మాయిలు కాలేజీకి రావడానికి చేరడానికి భయపడతారు సార్. ఒకప్పుడు మా కాలేజీ అమ్మాయిలే టాప్ సార్, అబ్బాయిలతో పాటు అమ్మాయిల్ని ఎక్కువ సంఖ్యలో చేర్పించేవాళ్ళు. ఈ రోడ్డు సదుపాయం సక్రమంగా లేకపోవడం వలన అమ్మాయిలు సరైన టైంకి కాలేజీకి రారు, తర్వాత సరైన టైంకి ఇంటికి చేరుకోవడం వల్ల వాళ్ళ తల్లిదండ్రులు భయపడి అమ్మాయిల్ని కాలేజీ చదవద్దండి మానిపించడానికి ప్రయత్నం చేస్తున్నారు సార్. కొన్ని సందర్భాల్లో అమ్మాయిలు బస్సులు లేవు కదా అని వాళ్ళ ఊరు గ్రామాలకు నడుచుకుంటూ పోయినప్పుడు వాళ్ళకి పాములు ఎదురు కావడము, తర్వాత భయంకరమైనటువంటి విషపురుగులు ఎదురు కావడము, వాటిని చూసి అమ్మాయిలు కూడా ప్రత్యక్షంగా మేము కాలేజీ వద్ద అనేటువంటి పరిస్థితికి తీసుకొని రావడం జరిగింది సార్. కావున ఈ గ్రామ ప్రజల యొక్క సమస్యలను, కాలేజీ యొక్క విద్యార్థుల యొక్క సమస్యలను దృష్టిలో ఉంచుకొని మా హొళగుంద మండలం ప్రజలందరి తరఫున మేము కోరుకుంటున్నాం సార్. మా యందు దయ ఉంచి మీ అధికారులు మా పట్ల దయతలిచి మాకు రోడ్డు నిర్మించాలని మేము కోరుకుంటున్నాం సార్. మేము ఇంతకుముందు కూడా బుట్టా రేణుకమ్మ మేడం ఆధ్వర్యంలో పార్లమెంటులో ప్రస్తావించినప్పుడు రోడ్డు శాంక్షన్ అయింది, డబల్ రోడ్డు అని విన్నాం సార్. పేపర్ ప్రకటన చూసాం సార్. కర్ణాటకకు ఆంధ్రకు కూడా ఇది బార్డర్ రోడ్డు సార్. ఇది టూరిజం డెవలప్మెంట్ అవుతుంది. తర్వాత ధర్మాక్ష దేవాలయాలు ఎక్కువగా ఉండడం వల్ల టూరిజం డెవలప్ అవుతుంది. తర్వాత బార్డర్ విలేజ్లు ఉండడం వల్ల ఇక్కడ కెనాల్ సౌకర్యం కూడా సదుపాయం ఉంది. మంచి పంటలు పండుతాయి. రెండు రాష్ట్రాలకు ఆహార ధాన్యాలను, వాణిజ్య పంటలను తక్కువ కాలంలో ఎక్కువ రవాణా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ రోడ్డుని శాంక్షన్ చేయడం జరిగింది. కానీ ఇంతవరకు దీన్ని బాగు చేసినటువంటి దాఖలు, రోడ్డు వేసినటువంటి దాఖలాలు లేవు సార్. కాబట్టి ఈ గ్రామ ప్రజల యొక్క రైతులకు అయితేనేమి, మరి ఉద్యోగుల వస్తువుల యొక్క సదుపాయం కోసం అయితేనేమి, తర్వాత విద్యార్థుల యొక్క సదుపాయాల కోసమేమి ఈ మండలం అభివృద్ధి చెందాలంటే ఈ రోడ్డు ద్వారానే అవకాశం ఉంది సార్. దయచేసి మా యొక్క విన్నపాన్ని, మా యొక్క కష్టాన్ని మేము కన్నీళ్లతో వేడుకుంటున్నాం. ఈ రోడ్డుని మా యందు దయ ఉంచి వేయాలని కోరుకుంటున్నాం.